ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారంతో పాటు వారి అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం నగరంలోని ఎంహెచ్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర నాయకులు టీజీ వెంకటేష్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి హాజరయ్యారు.
కొప్పురావు రజనీ గారిని కూడా, మాజీ చైర్మన్ వక్కలగడ్డ మల్లికార్జున కూడా, పెద్దపల్లి సురేష్ గారిని కూడా, గారు, బైసాని సుబ్బారావు గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని.
ఆర్యవైశ్యుల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేశారని దామచర్ల అన్నారు. జిల్లాలో 80% పైగా ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి పార్టీ అభివృద్ధిలో మంచి ఫలితాలను తీసుకురాగలిగారని అన్నారు. నూతన కార్యవర్గం ఆర్యవైశ్యుల అభివృద్ధికి పనిచేస్తూ ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టితో పాటు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావాలని, సానుకూలంగా సమస్యలను పరిష్కరించడానికి వీలవుతుందని తెలిపారు. నూతన కార్యవర్గానికి నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఆర్యవైశ్యులకు దిక్సూచిగా కొణిజేటి రోశయ్య నిలిచారని టీజీ వెంకటేష్ అన్నారు. ఆర్యవైశ్యులకు ఎలాంటి సమస్యలు వచ్చినా రోశయ్య సున్నితంగా పరిష్కరించారని తెలిపారు. కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య తనను మాగుంట శ్రీనివాసుల శెట్టిగా అభివర్ణించారని, ఎందుకంటే ఆర్యవైశ్యులతో ఆయనకు ఉన్న సంబంధం తన కుటుంబానికి ఉందని మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం జిల్లా నూతన అధ్యక్షులుగా కోట హనుమంతరావు, ప్రధాన కార్యదర్శిగా ఆకుతోట శ్రీనివాసులు, కోశాధికారిగా మొక్కలగడ్డ సురేష్ ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లాలోని ఆర్యవైశ్య ప్రముఖులు నూతన కార్యవర్గాన్ని దుస్సాలువతో సత్కరించారు.
రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా 99% ఆర్యవైశ్యులంతా కూడా తెలుగుదేశానికి ఓట్లేసి మంచి మెజార్టీలతోటి ఆ సభ్యులందరినీ కూడా గెలిపించిన ఘనత కూడా మన ఆర్యవైశ్యులదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాలు అంతకుముందు ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు. నా నోటీసులకు చాలా వచ్చినాయి. షాపులు మీరు చేసే వ్యాపారాలు ఇబ్బంది పెట్టారు, షాపుల మీద పడ్డారు, అదేవిధంగా కేసులు పెట్టి బెదిరించారు, మీ ఆస్తులు ఉంటే ఆస్తులు లాక్కున్నారు. ఎన్నో కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాల్లో చేశారు. కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతూ ఉంది. ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటాం. ఎక్కడా కూడా ఎప్పుడూ జరిగే పాత చేసిన కార్యక్రమాలను కూడా మీ స్థలాలు కాదు, మీ మీదకి ఏ కేసు వచ్చినా కూడా అవన్నీ కూడా తీసేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి కూడా మీకు.
ఎప్పుడు చూసినా ఆర్యవైశ్య సంఘాల్లో సభల్లోకి వచ్చినప్పుడు ఆ ఆనందదాయకమైన ఎప్పుడు పెద్ద ఆయన రోశయ్య గారు కూడా కనిపిస్తూనే వస్తారు. ఉన్నప్పుడు కూడా ఈ జరిగిన ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా ఉండినా కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు అధికారంలో తీసుకురావాలని మీరు చేసిన కృషి అనేది ఎప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా మరిచిపోలేరని నేను కోరుకుంటున్నాను. అందుకే అదే గుర్తింపుగా వెంకటేష్ గారు అబ్బాయి భరత్ గారికి కూడా ఒక మంత్రి అనేది కూడా మంత్రివర్గంలో కూడా వారిని సభ్యులు చేశారని అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ఎప్పుడు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నా. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ప్రకాశం జిల్లా మా సోదరులందరూ ఎక్కువగా కార్యక్రమాలు చేయాలి. ఒకటే లక్ష్యం నాకు తెలుసు మీకు, బీద ఆర్య వైశ్యులందరినీ కూడా కొంచెం ఉన్నతమైన శ్రేణికి తీసుకురావాలని.
మన ప్రియతమ నాయకుడు కీర్తిశేషులు రోశయ్య గారు మీది మొట్టమొదటి జిల్లాగా ఉన్నప్పుడు వారు ఈ ప్రాంతానికి చెందిన వారు, ముఖ్యమంత్రిగా అయ్యారు. ఈ ప్రాంతం నుంచి, ఈ జిల్లా నుంచే ఉన్నప్పుడు గవర్నర్ గారు అయ్యారు. అన్ని పదవులు స్వీకరించారు. అన్ని కార్యక్రమాలు రాష్ట్రంలో ఆర్యవైశ్యుల కార్యక్రమాలు అంతా ఉన్నారు. కొంతమంది నాయకులు ఉన్నారు మనకు. మీరు మహాత్మా గాంధీ గారి నుంచి వినొచ్చు, పొట్టి శ్రీరాములు పేరు గారు వినొచ్చు. వాళ్ళందరూ దేశ సేవ చేశారు. రోశయ్య గారి ప్రత్యేకత ఏమంటే దేశ సేవ చేశారు. మన ఆర్యవైశ్యుల్లో వెనకబడిన వాళ్ళకు కూడా సేవ చేసే కార్యక్రమంలో ముందుకు పోయారు. అలాగే ఆర్యవైశ్యుల హక్కులు కాపాడే దాంట్లో కూడా ముందుకు వెళ్ళారు. అదే రోశయ్య గారి ప్రత్యేకతని మీ అందరికీ తెలియజేస్తున్నాను.